హాయ్ ఫ్రెండ్స్, నేను ఎస్విఎస్ వాళ్ళగా వీడియోస్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చక్కగా ఉల్లి మామిడికాయ ముక్కలు పచ్చడి అయితే ఎలా పెట్టుకోవాలో అయితే చూద్దాం ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో వచ్చే మామిడికాయలు అయితే మనం వర్షాకాలం మనకు తినడానికి ఏమీ ఉండదు కాబట్టి మనం ఏం చేస్తామంటే ఈ సమ్మర్లో ఉల్లి ఆవకాయ ముక్కలు అయితే మనం చక్కగా అయితే పచ్చడి పెట్టుకుని తింటాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు మాత్రం అబ్బా చాలా ఇష్టం ఉల్లి మామిడికాయ పచ్చడి అంటే. ఈరోజు మా వాళ్ళు ఇంట్లో ఏం చేశారంటే ఉల్లి మామిడికాయ ఎలా కొయ్యాలో చూపిస్తాను అన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లి మామిడికాయ ముక్కలు అయితే ఎలా కోస్తున్నారో చూడండి. దానికి కూడా ఒక టాలెంట్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. వీళ్ళకి చాలా టాలెంట్ ఉంది. చాలా ఫాస్ట్గా అయితే కోస్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఉల్లి ఉల్లి మామిడికాయ ముక్కలు అయితే అలా సన్నగా చక్కగా అయితే తరుగుకోవాలి. ఉప్పు కారం ఆవపిండి గట్రా బాగా దట్టించి మంచి బాగా అయితే కలుపుతారు ఫ్రెండ్స్. ముందు మామిడికాయ ముక్కలు అయితే ఇలాగా చక్కగా అయితే తరుక్కోవాలి. తరిగిన ముక్కలు అయితే మనం ఎండలో ఒక రోజు రెండు రోజులు అయితే ఎండలో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, అవి కుళ్ళుకుపోయిన మామిడికాయలు అనుకుంటారేమో, కాదు ఫ్రెండ్స్. మా తోటలో చెట్టుకు రాలిన కాయలు అయ్యి మొన్న రీసెంట్గా గాలిదుమ్ము అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఆ గాలిదుమ్ములో అయితే మొత్తం చెట్టుతో మొత్తం తోట అంతా అయితే ఫుల్గా రాలిపోయినాయి ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు ఇంక వేస్ట్ చేసుకుంటాం ఎందుకని ఫ్రెండ్స్, మా ఊళ్ళైతే ఇంటి దగ్గర ఉల్లి మామిడికాయ ముక్కలకైతే ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా అయితే జరిగారు ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? మీకు ఇటువంటి ఐడియా వస్తే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉల్లి మామిడికాయ ముక్కల పచ్చడి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తేనే, వీడియో ఫుల్గా వాచ్ చేస్తేనే ఈ వీడియో ఇంకో పది మందికి అయితే ప్రమోట్ అవుతుంది friends. S V S vlogs, thank you for watching, thank you all.